ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, జీవితం ఒక ఆగిపోయిన గడియారంలా అనిపిస్తుంది. కాలం ముందుకు సాగుతున్నా మీ అదృష్టం మాత్రం ఒకే చోట ఆగిపోయినట్లు, మీరు సమాజంలో న్యాయం కోసం పోరాడుతున్నా ప్రతిరోజు ఒక పెద్ద కష్టంగా మారుతుంది. ఈ కష్టాల పరంపర ఎప్పుడు ముగుస్తుంది అని మనసులో ఒకే ప్రశ్న, ఆకాశం వైపు చూస్తూ అంతరంగాన ఒకే ఒక పిలుపు, ఓ భగవంతుడా, ఇంకెంతకాలం వేచి ఉండాలి? మంచి మార్పు ఎప్పుడు వస్తుంది? కానీ గుర్తుంచుకోండి, విశ్వం శక్తి ఎప్పుడు ఆలస్యం చేయదు. అది కేవలం సరైన సమయం కోసం, అందరికీ ఉపయోగపడే పరివర్తన కోసం వేచి ఉంటుంది. మరియు ఆ సమయం ఇప్పుడు వేగంగా మీ వైపు కదలడం ప్రారంభించింది. కుంభరాశి వారి జీవితంలో చాలా కాలం నిరీక్షణ ముగియబోతుంది. మీరు ఒక నూతన ఆలోచన వ్యక్తిలా గత కొన్ని నెలలుగా ఆటంకాలు, ఇబ్బందులు, సామాజిక ఒత్తిడి మరియు మానసిక ఒంటరితనాన్ని సహించారు. ఇప్పుడు వారికి ఆ అన్నిటికీ సమాధానం లభించబోతుంది. అదే విజయపు శుభవార్త. మీ అదృష్ట చక్రంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కానీ ఈసారి మంచి పనులు మరియు స్వేచ్ఛతో కూడిన సానుకూలతతో. ఈ సమయం మంచి రోజులు పునరాగమనం యొక్క సమయం. ఇది కొత్త ఆలోచనలు మరియు మంచి స్నేహ బంధాల యొక్క ఆనంద క్షణాల సమయం. కాబట్టి స్నేహితులారా, మీ జీవితంలో రాబోయే ఈ మంచి విభిన్నమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి మరియు ప్రారంభిద్దాం. కానీ ఈ వీడియోని ప్రారంభించే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా జై శనిదేవ్, జై విఘ్నేశ్వర అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా రాస్తారో వారిపై శనిదేవుడి మరియు గణేశుడి ఆశీర్వాదం కురుస్తుంది. మీ కష్టాలను తప్పకుండా మంచి మార్గం జరుగుతుంది. మరియు స్నేహితులారా, వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. స్నేహితులారా, గత కొద్ది కాలంలో మీరు అనేక చిన్న పెద్ద కష్టాలు ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు బంధాలు నిలబడకపోవడం, కొన్నిసార్లు డబ్బు కష్టాలు, మరి కొన్నిసార్లు మీ మంచి ఆలోచనలను ఇతరులు అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఈ పోరాటం వెనుక ఒక గొప్ప అర్థం దాగి ఉంది. విశ్వం మిమ్మల్ని సమాజానికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు మీ గుమ్మం వద్ద ఉన్న ఆ ఆనందపు శుభవార్త కోసం మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. శని, బుధుడు మరియు గణేశుల యొక్క అనుగ్రహంతో మీ అదృష్టాన్ని మళ్లీ మేల్కొలుపుతుంది. మీ రాశి యొక్క ఆకాశంలో ఒక గొప్ప కాంతి ఉదయిస్తుంది. ఇది మీ సామాజిక మరియు వ్యక్తిగత విజయం సమయం వచ్చిందని చెబుతుంది. మీరు కోల్పోయినవన్నీ భావించిన స్నేహితులు లేదా లక్ష్యాలు తిరిగి లభిస్తాయి. మీరు చాలా కష్టం అనుకున్న సాంకేతిక లేదా మంచి పనుల కలయిక సాకారమవుతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, మీ మనసు కోరుకున్న విజయం. కుంభరాశి యొక్క ఈ ప్రయాణంలో చీకటి తర్వాత వచ్చిన ఈ మొదటి సంతోషపు కిరణం ఇది. ఈ శుభవార్త కేవలం ఒక చిన్న సంఘటన కాదు, ఒక కొత్త ఆనందకరమైన జీవితానికి ప్రారంభం. అయితే మీ అదృష్టాన్ని మార్చే ఆ మధురమైన శుభవార్త ఏమిటో, అన్ని దుఃఖాలు, కష్టాలు, ఆటంకాలు ఎలా ఒకేసారి ముగుస్తాయో ఈ రోజు తెలుసుకుందాం.
మరి కుంభరాశి వారికి ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీరు భావించిన మానసిక భారం ఎవ్వరికి సులభం కాదు. మీ ముఖంపై సాధారణంగా ఉన్న మనసులో మంచి కోసం ఒక పోరాటం ఉండేది. అర్ధరాత్రి మీ భవిష్యత్తు గురించి మీతో మీరు మాట్లాడుకోవడం, కనిపించని బాధలు మరియు లోతైన ప్రశ్న, నా మంచి ఆలోచనలకు గుర్తింపు దొరుకుతుందా అని. స్నేహితులారా, ప్రతి కష్టం ద్వారా విశ్వం మీకు ఏదో ఒకటి నేర్పింది. కొన్నిసార్లు ఓపిక, కొన్నిసార్లు దయ, కొన్నిసార్లు కొత్త ఆలోచనలు. వీటిలో మీరు ఏమి తెలుసుకున్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మరి స్నేహితులారా, ఇప్పుడు ఈ అనుభవాలన్నీ విజయం మరియు ప్రజాదరణంగా మారబోతున్నాయి. ఈ కాలంలో మీ అదృష్టం కొత్త జీవితం తీసుకుంటుంది. మీరు కోల్పోయిన ఆ నిరాశ నుండి ఇప్పుడు మంచి మార్గం ఉదయిస్తుంది. శని యొక్క క్రమశిక్షణ మరియు గణేశుడి ఆశీర్వాదం మీ రాశిలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. ఇది మీ మంచి పనులు ఇప్పుడు ఫలించబోతున్నాయని సూచిస్తున్నాయి. అకస్మాత్తుగా ఒక మంచి వార్త అందుతుంది. ఇది మీ కళ్ళల్లో గొప్ప ఆనందాన్ని తెప్పిస్తుంది. ఆ శుభవార్త బహుశా మీ సామాజిక సేవ, కొత్త టెక్నాలజీ, మంచి స్నేహం లేదా ఇంట్లో ఉన్న ఏదైనా ఆర్థిక కష్టం తొలగిపోవడానికి సంబంధించినదై ఉండవచ్చు. ఇవి యాదృచ్ఛికాలు కావు. ఇది మీ మనసు కోరుకున్న దైవయోగం. మీరు బహుశా ఇప్పుడే నమ్మకపోవచ్చు, కానీ రాబోయే 24 గంటలలో విశ్వశక్తి మీకు అండగా నిలిచే విధంగా ఉంటాయి మరియు మీ ఆగిపోయిన ముఖ్యమైన పనులు సులభంగా పూర్తవుతాయి. మీ కొత్త ఆలోచనల పట్ల ఇతరుల దృక్పథం మారడం మొదలవుతుంది మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీరు మీ మంచి ప్రయత్నాలపై మళ్లీ నమ్మకం ఉంచడం నేర్చుకుంటారు. కుంభరాశి అంటే అందరినీ ప్రేమించడం, మంచి ఆలోచనలు మరియు దూరదృష్టి. మీరు నాటిన విత్తనం ఇప్పుడు మొలకెత్తుతుంది, కానీ ఈసారి దాని ఫలం ఆనందంలో తీయగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలలో మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు, మీ శాంతాన్ని వాడుకున్న వారు ఇప్పుడు మీ విజయం ముందు కనుమరుగవుతారు. ఈ సమయంలో విశ్వం మీకు చెప్తుంది, ఇక భయపడకు, నేను నీ మంచి ఆలోచనతో ఉన్నాను. ఇది మీ విజయం ప్రారంభం, నీ కొత్త జీవితానికి ప్రారంభం. ఇప్పుడు ఈ శుభమార్పు మీ ఆర్థిక, సామాజిక మరియు వ్యక్తిగత జీవితాన్ని ఎలా మారుస్తుందో కూడా వివరంగా తెలియజేస్తాము. మరియు స్నేహితులారా, ఈ విశ్వంలోని ప్రతి గ్రహం యొక్క చలనం ఒక దైవిక భాష. ఈ రోజు ఆ భాష కేవలం ఒకే ఒక విషయం చెప్తుంది. కుంభరాశి వారి ఇప్పుడు నీ అదృష్టం మేల్కొంటుంది. గత కొన్ని నెలలుగా మీ రాశిపై రాహుకేతుల నీడ ఉండేది. దీని కారణంగా మానసిక ఒత్తిడి, నిర్ణయాల్లో గందరగోళం మరియు ప్రణాళికలలో ఆలస్యం పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ నీడ నెమ్మదిగా తొలగిపోతుంది. శని మరియు గణేశుల యొక్క ఆశీర్వాదంతో మీ జీవిత ఆకాశంలో గొప్ప యోగాన్ని సృష్టిస్తున్నాయి. ఈ కలయిక అదృష్టం యొక్క తిరిగి ప్రారంభించే బటన్ లాంటిది. ఏవైతే ఆగిపోయాయో అవి ఇప్పుడు ముందుకు సాగడం ప్రారంభిస్తాయి. శని మీ ముఖ్యమైన గ్రహం, కష్టానికి ప్రతిఫలం, క్రమశిక్షణ మరియు న్యాయానికి కారకుడు. గణేశుడు అంటే విజ్ఞానం, విజయం మరియు ఆటంకాలు తొలగించే దేవుడు. వీరిద్దరు కలిసినప్పుడు న్యాయ విజయ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం చెప్తుంది, కుంభరాశి వారికి ఇప్పుడు డబ్బు నిలకడ, మంచి స్నేహ బంధాలు మరియు కొత్త గుర్తింపు లభిస్తాయి.
గతంలో అడ్డంకులుగా అనిపించినవి ఇప్పుడు మీరు ముందుకు సాగడానికి మెట్లుగా మారతాయి. ఈ కాలంలో కొందరికి అకస్మాత్తుగా ఏదైనా శుభవార్త సందేశం అందుతుంది. బహుశా పెద్ద ప్రాజెక్టులో విజయం, కొత్త ఉద్యోగం, మంచి స్నేహం లేదా సంతానం యొక్క ఆనందకరమైన వార్త కావచ్చు. ఇవి యాదృచ్ఛికాలు కావు, ఇది దేవుడు నిర్ణయించిన సరైన సమయం. శని చెప్తున్నాడు, నువ్వు కష్టం చూసిన చోట ఇప్పుడు విజయం అనే పువ్వు వికసిస్తుంది. గణేశుడు చెప్తున్నాడు, నీ మంచి ప్రయత్నాలకు ఇప్పుడు ఫలితం లభిస్తుంది. కుంభరాశి వారికి ఇది మంచి పనుల ప్రతిఫలం పొందే సమయం. మీరు నాటినది ఇప్పుడు ఫలించబోతుంది. ఇది మీ కష్టానికి ప్రతిఫలం లభించే మరియు మనసులోని సందేహాలు తొలగిపోయే కాలం. విశ్వం ఇప్పుడు మీకు అనుకూలంగా మాట్లాడుతుంది. అదృష్టం మీకోసం తలుపులు తెరుస్తుంది. మీరు కేవలం ఒక అడుగు ముందుకు వెయ్యాలి. గ్రహాలు చెప్తున్నాయి, ఇప్పుడు ఏది కష్టం కాదు. మీరు కోల్పోయాము అని అనుకున్నది మళ్ళీ మీ సొంతమవుతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రతి కష్టం తర్వాత కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఈ అధ్యాయం మీది, మీ విజయం యొక్క, మీ మంచి భవిష్యత్తు యొక్క అధ్యాయం. మరియు స్నేహితులారా, కుంభరాశి స్నేహితులారా, మీ జీవితంలో గత కొంతకాలంగా ఆగిపోయిన విషయాలు ఇప్పుడు నెమ్మదిగా సజావుగా సాగడం మొదలవుతాయి. మీరు మనస్ఫూర్తిగా ఇతరుల కోసం కృషి చేసిన ఫలితం దక్కని పనులు ఇప్పుడు ఫలిస్తాయి. డబ్బు విషయంలో ఈ కాలం నిలకడ మరియు వృద్ధిని సూచిస్తుంది. మీ రాశి చక్రం చెప్తుంది, ఇప్పుడు చేతిలో ఉన్న మంచి అదృష్టం మేల్కొంటుంది. అప్పులు, బాధ్యతలు లేదా డబ్బు కష్టాన్ని భరించిన వారికి ఇప్పుడు విశ్రాంతి లభిస్తుంది. డబ్బు ప్రవాహం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ఆగిపోయిన లావాదేవీలు పూర్తవుతాయి. మరి మీరు విశ్వాసం కోల్పోయిన పనుల్లో ఇప్పుడు ఊహించని విజయం లభిస్తుంది. గణేశుడి ఆశీర్వాదం కుంభరాశికి ధనం మరియు తెలివితేటలు ఇస్తుంది. దీని అర్థం కష్టానికి సరైన ప్రతిఫలం, మంచి స్నేహితుల ద్వారా కొత్త ఆదాయ అవకాశాలు మరియు ఆర్థిక భద్రతకు ద్వారం తెచ్చుకోవడం. ఏదైనా చిన్న పెట్టుబడి లేదా పాత ప్రాజెక్టులను మళ్లీ ప్రారంభించడం ద్వారా పెద్ద విజయాన్ని అందుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ కాలం కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మనశ్శాంతి పొందడానికి కూడా. ఇంట్లో కొన్ని రోజులుగా ఉన్న చిన్న గొడవలు, పెద్దలతో అభిప్రాయ భేదాలు లేదా జీవిత భాగస్వామితో ఏర్పడిన దూరం, ఇవన్నీ ఇప్పుడు నెమ్మదిగా ముగుస్తాయి. ఎవరితోనైతే మాట్లాడడం ఆగిపోయిందో వారు మళ్లీ మిమ్మల్ని మంచిగా సంప్రదిస్తారు. ఇంట్లో ఆనందం, స్నేహం మరియు సంతృప్తి తిరిగి వస్తాయి. కుంభరాశి వారికి ఒక ప్రత్యేక గుణం ఉంది. వారు నిజాయితీగా ఉంటారు, కానీ మాట్లాడినప్పుడు అది అందరికీ మంచి చేస్తుంది. ఈ కాలం ఈ బలాన్ని మళ్లీ చూపించే అవకాశాన్ని ఇస్తుంది. సామాజిక జీవితంలో మీరు ముఖ్య పాత్ర పోషిస్తారు. మీ ఆలోచన వినబడుతుంది మరి ముఖ్య నిర్ణయాల్లో మీకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. మీ ఉనికికి ఇతరులకు శాంతి, ఆనందం మరియు స్నేహభావాలను సృష్టిస్తుంది. కొందరికి కాలంలో కొత్త ఇల్లు కొనడం, మంచి వాహనం తీసుకోవడం లేదా పెద్ద స్థలాల్లో చేరడం వంటి యోగాలు కూడా ఉన్నాయి. ఎవరి పాత ప్రణాళికలు ఆగిపోయాయో అవి ఇప్పుడు ముందుకు సాగుతాయి. ఆర్థిక లాభాలతో పాటు మనసుకు ఉపశమనం కలిగించే మార్పులు జరుగుతాయి. విశ్వం చెబుతుంది, ఇప్పుడు నీ మంచి ప్రయత్నం బంగారం పండుతుంది. కానీ ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు చేసిన మంచిని మర్చిపోవద్దు. వినయంగా ఉండండి.
ఎందుకంటే మీరు ఎంత శాంతంగా ఉంటే విశ్వం మీకు అంత ఎక్కువగా ఇస్తుంది. ఈ కాలం కేవలం అదృష్టానికి మాత్రమే కాదు, ఆత్మశాంతికి మరియు కుటుంబ ఐక్యతకు కూడా. కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు మంచి వాతావరణం, డబ్బు మరియు మనశ్శాంతి ఈ మూడు అంశాలు ఒకటవుతున్నాయి. ఇదే జీవితానికి కొత్త మార్గంలో నడిపించే మంచి కలయిక. అందుకే ఈ క్షణం నుంచే మీకు మీరు చెప్పుకోండి, నేను సరైన దారిలో ఉన్నాను, నా మంచి అదృష్టం నన్ను పిలుస్తుంది. మరియు నమ్మండి, ఈ సమయం మీకు కేవలం సుఖాన్ని మాత్రమే ఇవ్వదు, మీ జీవిత దిశను కూడా మారుస్తుంది. ఇప్పుడు ఈ శుభ మార్పుల ప్రభావం మీ స్నేహ బంధాలు మరియు ప్రేమపై ఎలా ఉంటుందో కూడా తెలుసుకోండి. ఎందుకంటే రాబోయే కాలం చెబుతుంది, ప్రేమ మళ్లీ చిగురిస్తుంది మరి బంధాలు మళ్లీ బలపడతాయి. మరియు కుంభరాశి స్నేహితులారా, కొన్నిసార్లు జీవితం స్వేచ్ఛగా ఉన్నా మనసు మాత్రం ఏకాంతంగా అనిపిస్తుంది. మన దగ్గర అన్ని ఉన్నా ఏదో ఒక ఆత్మీయ వ్యక్తి లేదా మంచి స్నేహ బృందం లేని లోటు మనసును వేధిస్తుంది. ఈ కాలం ఆ లోటును నింపేసింది. మీ బంధాలలో ఇప్పుడు మాధుర్యం, ప్రేమ మరియు మంచి సంభాషణ మళ్లీ వికసిస్తాయి. గత కొన్ని నెలలుగా చాలా మంది కుంభరాశి వారి బంధాలలో చిన్న సమస్యలు, విశ్వాసం తగ్గడం లేదా భావోద్వేగ దూరం ఏర్పడింది. కొందరు మానసికంగా ఓటమిని కూడా అంగీకరించారు. కానీ విశ్వం చెప్తుంది, ఆగు, అంతా ముగియలేదు. గ్రహస్థితి ఇప్పుడు బంధాలను తిరిగి కలుపడానికి మద్దతు ఇస్తుంది. ప్రేమకు అధిపతి అయిన శుక్రుడు మరియు బుధుడుల ప్రభావంతో మీ బంధాలు బలపడతాయి. దీనర్థం బంధం తెగిపోయిన చోట మంచి సంభాషణ మళ్లీ ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి ఒక సందేశం, ఫోన్ కాల్ లేదా ఊహించని బహుమతి, ఒక చిన్న విషయం మీ మనసును మళ్లీ ఆనందంతో నింపుతుంది. ప్రేమ ఎప్పుడూ అంతం కాదని, అది కొద్దిసేపు మాత్రమే శాంతంగా ఉంటుందని మీకు తెలుస్తుంది. ఈ కాలం మీకు నేర్పుతుంది, క్షమించండి మరియు కలిసి ముందుకు సాగండి. ఎందుకంటే క్షమయే కొత్త మెరుగైన బంధాలకు ప్రారంభం. ఇంకా ప్రేమని కనుగొనని వారికి కూడా ఈ కాలంలో కొత్త పరిచయం, మంచి బంధం లేదా విశ్వాసంతో కూడిన కొత్త సంబంధాలు ఏర్పడే యోగాలున్నాయి. ఈ బంధం భిన్నంగా, నిజాయితీగా మరియు మనసుకు శాంతినిచ్చేదిగా ఉంటుంది. మీ జీవితంలో మిమ్మల్ని అర్థం చేసుకునే, వినే మరియు నిస్వార్థంగా ప్రేమించే వ్యక్తి వస్తారు. కుంభరాశి వారి స్వభావం ఏమిటంటే బంధాలలో వారు మంచి పద్ధతి కోరుకుంటారు. ఈసారి మాత్రం విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీకు సరైన మనసు దొరుకుతుంది. ఈ బంధం నీకు కేవలం తోడు ఇవ్వడమే కాదు, నిన్ను నీతో మళ్లీ కలుపుతుంది. మరియు కుటుంబ సభ్యులతో ఉన్న ఉద్రిక్తతలు కూడా ఇప్పుడు తగ్గుతాయి. ఇంట్లో ఆనందకరమైన సందర్భాలు, కలిసి భోజనం లేదా ఏదైనా చిన్న కుటుంబ యాత్ర ఈ శక్తి అంతా మళ్లీ ఐక్యత వైపు నడిపిస్తుంది. ఇప్పటి వరకు తమను తాము ఒంటరిగా భావించిన వారికి నాకు మద్దతు ఉంది అని తెలుస్తుంది. విశ్వం మీ జీవితాన్ని మళ్లీ ప్రేమతో అలంకరించడానికి బయలుదేరింది. ఇది కృతజ్ఞత చూపించవలసిన సమయం. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించండి, తోడు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ఈ కాలం మీ మనసులో మళ్లీ ప్రేమ, శాంతి మరియు సంతృప్తిని నింపుతుంది.
ఒకప్పుడు బాధ ఉన్న చోట ఇప్పుడు నవ్వు వికసిస్తుంది మరియు తెగిపోయిన బంధం ఉన్న చోట ఇప్పుడు కొత్త మంచి ప్రారంభం జరుగుతుంది. ఇప్పుడు ఈ శుభకాలం యొక్క చివరి మరియు అత్యంత స్ఫూర్తిదాయకమైన ఆత్మవిశ్వాసం మరియు కొత్త ప్రారంభం గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు కేవలం బంధాలే కాదు, మీ మొత్తం జీవితం మళ్ళీ ఉన్నతంగా ఎగరబోతుంది. మరి స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ కాలం కేవలం మార్పులది కాదు, కొత్త జీవితం యొక్క ప్రారంభం. మీరు భరించిన బంధాలు, మీరు దాటిన పోరాటం ఆ అంతా ఇప్పుడు గొప్ప శక్తిగా మారుతుంది. మరి స్నేహితులారా, విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీకు ఎవరి ప్రశంస అవసరం లేదు, నువ్వు సమర్థుడవు, నువ్వే నీ మంచి భవిష్యత్తును నిర్మించుకుంటావు. గతంలో మీరు చాలాసార్లు మీపై సందేహాలు వ్యక్తం చేశారు, నేను చెయ్యగలనా, నా అదృష్టం నిజంగా నాకు అండగా ఉందా అని. కానీ ఇప్పుడు ఆలోచనను ఆపే సమయం వచ్చింది. ఎందుకంటే ఈ కాలంలో శని మరియు బుధుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. మీ మనసు కొత్త శక్తితో నిండిపోతుంది, మీ మాటలకు బలం వస్తుంది మరియు మీ నిర్ణయాల్లో దైవిక మార్గదర్శకత్వం ఉంటుంది. ఈ కాలం మీకు చెప్తుంది, మీపై నమ్మకం ఉంచడానికి సమయం వచ్చింది. మీకు అసాధ్యంగా అనిపించిన విషయాలు ఇప్పుడు మీ ముందు సులభంగా నిలబడతాయి. మీ పేరు మళ్లీ గొప్పగా మారుతుంది. ప్రజలు మళ్లీ మిమ్మల్ని గౌరవంతో చూస్తారు. మీపై సందేహం వ్యక్తం చేసిన వారి మీ గొప్ప పనులను ఉదాహరణగా ఇస్తారు. ఇది మీ ఆలోచన, మీ లక్ష్యం మరియు మీ అదృష్టం, ఈ మూడు ఒకటిగా కలిసే సమయం. మీ దృష్టిలో సానుకూలత వస్తుంది, నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి మరియు నేను ఇప్పుడు ఆగను అని మీకు తెలుస్తుంది. ప్రతి కొత్త రోజు ఒక కొత్త విజయాన్ని తీసుకొస్తుంది. అందులో మీ పేరు, మీ విజయం మరియు మీ గొప్ప భవిష్యత్తు రాయబడి ఉంటుంది. మరి కుంభరాశి అంటే ఓపిక, మంచి పనులు మరియు నమ్మకం. అదే మీ పెద్ద బలం. ఈ సమయంలో మీరు ఏది చేసినా అది చాలా కాలం నిలబడుతుంది. ఈ కాలం కేవలం మార్పుది కాదు, మంచి జీవితాన్ని నిర్మించే కాలం. మీరు ఏదైనా మంచి కల కోసం పోరాడుతుంటే ఈ కాలం మీకు దాని గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ ఇప్పుడు వెలుగు కనిపిస్తుంది. విశ్వం మీ కోసం కొత్త మార్గాలు తెరుస్తుంది. కానీ మీరు ఆ మార్గంలో నడవడానికి ధైర్యం చూపించవలసి ఉంటుంది. మరియు గుర్తుంచుకోండి, మీ ఆత్మలో ఉన్న మంచి శక్తి ఏ గ్రహం కంటే కూడా ఎక్కువ బలమైనది. ఇప్పుడు వెనక్కి చూడకండి. మీ జీవితం నుండి వెళ్లిపోయిన విషయాలు వాటి సమయం ప్రకారం వెళ్లిపోయాయి. ఇప్పుడు మీ భవిష్యత్తు మీ వైపు చూస్తుంది మరియు అడుగుతుంది, మీరు మీ కొత్త ప్రారంభం కోసం సిద్ధంగా ఉన్నారా? ఈ కొత్త ఉదయం, కొత్త ప్రయాణం మరియు కొత్త గుర్తింపు యొక్క కాలం. మరి కుంభరాశి స్నేహితులారా, విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీ అదృష్టం ఆగలేదు, ఇది నీ వైపు వేగంగా పరిగెడుతుంది. కాబట్టి లేచి నిలబడి మీపై విశ్వాసం ఉంచండి. మరి మనసులో అనుకోండి, నా సమయం వచ్చింది అని మనసులో అనుకోండి. మరి స్నేహితులారా, మీ ప్రయాణం కష్టాలతో ప్రారంభమయ్యింది, కానీ ముగింపు వెలుగుతో, విజయంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఉంది. ఈ రోజులు మీకు చెబుతున్నాయి, ప్రపంచం మారింది, కాలం మారింది, కానీ నువ్వు ఇంకా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఇప్పుడు అదృష్టం కూడా నీ ముందు చేతులు జోడించి మీరు ఏ మంచి లక్ష్యాల కోసం సంవత్సరాలుగా ప్రార్థించారో, ఏ కలల కోసం రాత్రంతా నిద్ర కోల్పోయారో ఆ విజయాల తలుపులు ఇప్పుడు తెరుచుకోబోతుంది. మరియు స్నేహితులారా, విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీ సమయం వచ్చింది, ఆగకు, వెనక్కి తిరిగి చూడకు. మరియు ఈ కాలంలో మీకు లభించే శుభవార్త కేవలం ఒక ఆనందం కాదు, అది మీ నమ్మకం, ఓపిక మరియు మంచి పనుల యొక్క ఫలం. మీరు భరించిన కష్టం వృధా పోలేదు. ఇప్పుడు ఆ ప్రతి కన్నీటి బొట్టు నవ్వుగా, విజయంగా మరియు శాంతిగా మారబోతుంది. స్నేహితులారా, గుర్తుంచుకోండి, మీ రాశి చిహ్నం అంటే నిజాయితీ, మంచి పనులు మరియు నమ్మకం. ఈ మూడు విషయాలు మిమ్మల్ని ఏ కష్టం నుంచైనా ఎంతో ఎత్తుకు బయటపడేస్తాయి. కాబట్టి మీ ముందుకు వచ్చే దాన్ని సంతోషంగా స్వీకరించండి. ఎందుకంటే ప్రతి సవాలులో మీ విజయం యొక్క విత్తనం దాగి ఉంటుంది. ఈ రోజు నుండి ఒక విషయం మనసులో గట్టిగా అనుకోండి, నేను కష్టాలతో తయారయ్యాను, అందుకే నేను గెలవగలను. మరియు శనిదేవుడు మరియు గణేశుడు మీ వెనక ఉన్నారు. దేవుడు మీతో ఉన్నాడు మరియు సమయం ఇప్పుడు మీకు అనుకూలంగా తిరుగుతుంది. ఈ భవిష్యవాణి మీ మనసును తాకినట్లయితే, ఈ పదాలు మీకోసమని మీకు అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి మరియు కామెంట్ చేయండి. కుంభరాశి కాలం ప్రారంభమయ్యింది. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు గుర్తుంచుకోండి, విశ్వం మీ మంచి ప్రయత్నాలపై ప్రేమ చూపిస్తుంది మరియు మీ అదృష్టం మీ వైపు వేగంగా పరిగెడుతుంది. మీ జీవితంలో ప్రేమ, విజయం మరియు మంచి వెలుగు ఉండాలి. మీరు మీ విజయ ప్రయాణం కోసం ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని పాటించండి. స్నేహితులారా, ఈ రోజు కుంభరాశి వారు తమకు మంచి జరగాలని, ముఖ్యంగా ఆటంకాలు తొలగిపోయి తెలివితేటలు మరియు ఆర్థిక మార్గాలు పెరగడానికి వినాయకుడిని పూజించాలి. మరి స్నేహితులారా, ఈ రోజు ఉదయం స్నానం చేసి తల స్నానం చేయడం ఉత్తమం. వినాయకుడి విగ్రహం లేదా పటం ముందు కూర్చొని పసుపు రంగు పువ్వులను సమర్పించండి. విశేషంగా గరిక గడ్డిని వినాయకుడికి సమర్పించండి. ఆ తరువాత ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు, కనీసం 108 సార్లు జపించండి. మళ్ళీ చెప్పండి, ఓం గం గణపతయే నమః. మరియు స్నేహితులారా, అలాగే మీరు శనిదేవుడి ఆశీర్వాదం కూడా కోరుకుంటే వినాయకుడి పూజ తరువాత ఓం శం శనైశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించండి. మళ్ళీ చెప్పండి, ఓం శం శనైశ్చర్యాయ నమః. మరియు ఈ పరిహారం మీ పనుల్లోని అడ్డంకులు తొలగించి మీ ఆర్థిక విషయాలలో స్పష్టత, విజయాన్ని పెంచుతుంది. మరియు స్నేహితులారా, మీ ప్రయాణం కష్టాలతో ప్రారంభమైంది, కానీ ముగింపు వెలుగుతో, సామాజిక విజయంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. మరియు స్నేహితులారా, ప్రపంచం మారింది, కాలం మారింది, కానీ నువ్వు ఇంకా ధైర్యంగా నిలబడి ఉన్నావు. మీ జీవితంలో చాలా కష్టం, నిరీక్షణ మరియు పోరాటాల సమయం ముగిసింది. మీ మంచి ఆలోచనలను అర్థం చేసుకోక మీ న్యాయం కోసం మీరు పడిన కష్టాలు ఇకపై వ్యర్థం కావు. ఈ కష్టకాలంలో మీరు నేర్చుకున్న ఓపిక, నిజాయితీ మరియు దూరదృష్టి అనేవే ఇప్పుడు మీ శక్తిగా మారాయి. శనిదేవుడి క్రమశిక్షణ, గణేశుడి ఆశీర్వాదం మరియు బుధుడి తెలివితేటలతో కూడిన ఈ శుభ సమయంలో మీ అదృష్టం కొత్త జీవితాన్ని అందుకోబోతుంది. మీరు కోల్పోయినవన్నీ భావించిన స్నేహబంధాలు తిరిగి బలపడతాయి. డబ్బు కష్టాలు తొలగిపోయి మీ మంచి పనులకు సరైన ప్రతిఫలం లభిస్తుంది. ఆగిపోయిన మీ ముఖ్యమైన ప్రణాళికలు ఇప్పుడు ముందుకు సాగుతాయి. మీ బంధాలలో ప్రేమ, ఆనందం మరియు శాంతి తిరిగి వస్తుంది. మీరు ఇకపై ఒంటరిగా లేరు. మీ మంచి ప్రయత్నాలకు విశ్వం అండగా నిలుస్తుంది. మీపై సందేహం పడిన వారు సైతం మీ గొప్ప విజయాన్ని చూసి నేర్చుకుంటారు. ఇప్పుడు మీ జీవితం వెలుగు, విజయం మరియు ఆత్మవిశ్వాసం వైపు కదులుతుంది. మరియు కుంభరాశి అంటేనే నూతన మార్పుకు నాంది. మీరు కేవలం నిలబడి చూడకండి, ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీపై, మీ కలలపై నమ్మకం ఉంచండి. గతంలోని బాధలను మర్చిపోండి. మీ భవిష్యత్తు, మీ మంచి భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తుంది. మీ జీవితంలో ఈ శుభ పరివర్తన ప్రారంభమైంది. ఇక ఆలస్యం లేదు, విజయం మీదే. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. మరియు అందరికీ ధన్యవాదాలు. జై శనిదేవ్, జై విఘ్నేశ్వర.